Hi hello everyone, welcome to our channel Mahi's Creation. Today our video వచ్చేసి మేము సంక్రాంతి రోజున ఎలా ఎంజాయ్ చేసామనేది వీడియో అండి. ఫ్యామిలీతో కలిసి సంక్రాంతిని ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో చూపిస్తాము. ఫస్ట్ రోజు మేమందరం కలిసి ఇలా ఫుడ్ని ప్రిపేర్ చేస్తున్నాము. పండగ అంటేనే వండుకోవడం, తినడం, వండినవన్నీ ఖాళీ చేసి గిన్నెలు కడిగేయడం అండి. మగవాళ్ళందరూ పందాలకి, పార్టీలకి అలా వెళ్తే మేమందరం ఇంటి దగ్గర ఉండి ఇలా ఫుడ్ని ప్రిపేర్ చేసుకొని అందరం కలిసి ముచ్చట్లతో, పిల్లల గోలలతో ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క పని చేసుకుంటూ ఇలా సంక్రాంతి పండగని జరుపుకున్నాము. ఇక్కడ మేము బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాము. ప్రతి పండగకి లేదా ఏమైనా ఫంక్షన్స్ ఉంటే మేమందరం కలిసి ఇలానే ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అందరం కలిసి ఒక ఇంటి దగ్గర వండుకొని కలిసి కూర్చొని తింటాము. బిర్యానీ చేసుకున్నాము. బిర్యానీలోకి నాటుకోడి పులుసు, చేపల పులుసు చేస్తున్నాము.
ఆగమ్మా, నేను అప్పుడే కాదు, ఆగు, నేను రెడీ. నేను రెడీ అన్నప్పుడు స్టార్ట్ చేస్తాను, ఆగమ్మా.
ఇది నాటుకోడి అండి. నాటుకోడిని ఉడకబెడుతున్నాము మేము ఇక్కడ.
బాగుందా అంట.
బిర్యానీని ఒక పక్క తిప్పుతున్నాము, ఒక పక్క వేరే పొయ్యి మీద నాటుకోడిని ఉడకబెడుతున్నాము.
నన్ను కూడా తెస్తా, నేను కూడా ఇస్తా. నువ్వు కూర తిప్పుకో. ఏమే అన్నమేమి ఇంత పెట్టారు, కూర ఏమని పెట్టారు, ఏం తింటారు అనుకుంటున్నారు
ఇలా అందరం కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తూ ఉంటే పని కూడా తెలియదు.
ఆపేసి సిజులైపోద్ది మళ్ళీ.
ఉమా నామనక్క, నువ్వు ఈ వీడియో తెస్తుంది.
వండుకున్న తర్వాత అందరం కలిసి కూర్చొని భోజనం చేస్తున్నాము. ఇలా అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ పిల్లల గోలలతో మాకైతే చాలా సందడి సందడిగా ఉంటుంది.
వసంతాలిలా ప్రతిరోజు వస్తూ ఉంటే.